హలో అండి, next item full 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 demand ఉన్న ఐటమ్ అనమాట. అద్దరిపోయే ఐటమ్, చాలా ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి. ఫుల్ స్టాక్ ఉందండి, నో ప్రాబ్లం, ఫుల్ స్టాక్. చాలా మంది మిస్ అయ్యారు లాస్ట్ టైం, ఫుల్ స్టాక్ ఉంది. అండ్ ఈసారి శారీలో వచ్చేసి జకాట్ బార్డర్ వచ్చేసింది. ఇంకా మనకి మ్యాంగో డిజైన్లో చాలా మంచి బార్డర్ అనేది వచ్చేసింది ఈ విధంగా. సో సీక్వెన్స్ చమ్కీ వర్క్ అండి, దీని మీద థ్రెడ్ అండ్ సీక్వెన్స్ చమ్కీ వర్క్ అనేది వచ్చేసింది. ఎంత డిమాండ్ అంటే చాలా బాగున్నాయి శారీస్, చాలా బాగున్నాయి అండ్ చాలా అందరికీ నచ్చాయి. సో ఫుల్ రెస్పాన్స్ వచ్చిన శారీస్. సో ఈ శారీస్ వల్ల నిద్ర కూడా పోలేదండి మేమైతే, అంత రెస్పాన్స్ అయితే వచ్చింది, చాలా రెస్పాన్స్ వచ్చింది. సో అడిగి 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 పైన అడిగి అసలు ఎన్ని డేస్ నుంచి అడుగుతున్నానో. సో ఫుల్ స్టాక్ అయితే రీస్టాక్ అయింది. సో ఒకసారి మన శారీ చూద్దాం. ఇది వచ్చేసి పళ్ళు అండ్ ఇది వచ్చేసి శారీ. సో ఒక 500 శారీస్ అయితే మనకి రీస్టాక్ అయిపోయాయి. ఇది వచ్చేసి బ్లౌజ్, చాలా సూపర్గా ఉందండి. సో మనకి ఇది ఎలాగంటే అలా ఆగుతుందన్నమాట శారీ కట్టుకుంటే. So smooth and quality wise అయితే సూపర్గా ఉంది. సో మనం ఎలాగంటే ఎలా కట్టుకుంటే అలా ఆగుతుంది శారీ. సో డిజైన్ కూడా చూడండి, సూపర్ డిజైన్ ఉంది. సో నేను ఊరికి ఒక శారీ తీసుకుంటున్నాను, ఎవరో ఒక కస్టమర్కి ఏదో ఒక శారీ తక్కువైపోతే ఇచ్చేయడం, బ్లౌజ్ సరిగ్గా బ్లౌజ్ స్టిచ్ చేసేసుకోవాలి, కుదరదు, లేకపోతే ఎవరో ఒకరు వచ్చి ఇచ్చేసేయండి ఇచ్చేసేయండి అని తీసేసుకుంటున్నారు. సో ఈరోజు అయినా తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో వైలెట్ అండి, మంచి వైలెట్ కలర్ కాంబినేషన్ అనమాట, చాలా సూపర్గా ఉంది. సో నేను కూడా తీసుకుంటాను డెఫినెట్గా, తీసుకొని బ్లౌజ్ స్టిచ్ చేసుకొని మరీ మళ్ళీ ఒకసారి మీకు వీడియోలో చూపించేస్తాను. చాలా బాగుందండి శారీ.